మనకు అసలు తెలియదు. ఏ దేశంలో పుడతామో తెలియదు. ఎవరు మన తల్లిదండ్రులో మనం డిసైడ్ చేసుకోలేము. మనం డిసైడ్ చేసుకోగలం మనం ఫ్రెండ్స్ని మాత్రమే, మన తల్లిదండ్రులు మనం డిసైడ్ చేసుకోలేము. అయితే మా అమ్మ మా నాన్న, ఇలాంటి అమ్మ నాన్నకి మేము జన్మించినందుకు ఎంతో గర్వంగా, ఆనందంగా, సంతోషంగా ఉంది. చక్కని ఇన్స్ట్రక్షన్స్తో, ప్రేమతో మమ్మల్ని పెంచారు. చాలా స్ట్రిక్ట్గా పెంచారు. కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా చక్కని జీవితం జీవించే విధంగా పెంచారు. మరి దీన్ని నేను నా జీవితాంతం తలపోసుకుంటూనే ఉంటాను. ఎప్పుడు వారిని గౌరవిస్తాను, ఎప్పుడు వారిని స్మరించుకుంటాను, ఎప్పుడు దేవునికి స్తోత్రం చెల్లిస్తాను. మరి ఇలాంటి తల్లి తండ్రి నాకు దేవుడు నాకు మాత్రమే కాదు, మా చెల్లికి మా తమ్ముడికి మరి ఇచ్చినందుకు. సో అంత అద్భుతంగా మరి మా నాన్నగారు నన్ను పెంచారు. నాకు ఒకానొక సమయంలో బాగా అస్వస్థత, అనారోగ్యానికి గురయ్యాను. నన్ను దగ్గరుండి 10 సంవత్సరాలు ఎక్కడైనా ఆరోగ్యం వచ్చుద్దా అని తిప్పారు. చివరికి స్వస్థత కలిగింది. ఆ సందర్భంలో నాతో ఎక్కువగా గడిపారు సమయం మా అమ్మ మా నాన్న. నేను చేసుకున్న అదృష్టం అనుకున్న అనారోగ్యం వచ్చింది అందుకోసం గడిపారు తెలియదు, కానీ ఆ సందర్భంలో నేను ఎక్కువగా అమ్మ నాన్నతో క్లోజ్గా బాండింగ్ అనేది కుదిరింది. వారి ప్రేమను మరింత ఎక్కువగా మా చెల్లి కంటే మా తమ్ముడి కంటే ఎక్కువ పొందుకున్నాను నేను అనారోగ్యం వల్ల. సో అందుకే అమ్మ నాన్న ఇద్దరు మరి ఎంతో ధన్యులు. వారికి మేము పిల్లలుగా ఉండటం ఇంకా ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని నాకు కలిగించింది, కలిగిస్తూనే ఉంటుంది. ఇంకా దేవుని రాజ్యంలో చేరే విషయంలో దేవుని వాక్యంలో ఒకే మాట ఉంది, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కాదు. మీరు ఎన్నైనా మాట్లాడుకోండి, ఎన్నైనా చేయండి, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కాదు. రివర్స్, న్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. దాన్ని రివర్స్ పెట్టుకున్నాం. కేవలం న్యాయంగా బతికే వాళ్ళందరూ దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. ఆ లెక్కలో చూసుకుంటే మా అమ్మ మా నాన్న ఎంతో న్యాయంగా బతికారు, ఎంతో ఆనందం కలుగజేసే విషయం అది. సో మా నాన్నగారు ఈ సందర్భంలో ముఖ్యంగా చెప్తున్నాను, న్యాయంగా డబ్బు విషయంలో కానీ ఏ విషయంలోనైనా న్యాయంగా ఉన్నారు. ఇది నా సాక్ష్యం. కుమారుడిగా క్లోజ్గా చూసిన చాలామంది స్నేహితులు కూడా ఇదే మాట చెప్తారు. ఆయన ఎంత న్యాయంగా ఉండేవాడంటే పైసా విషయంలో ఏ విషయంలో అయినా న్యాయంగా ఉండేవాడు.
సో దాన్ని బట్టి కూడా నేను ఎంతో ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. మా నాన్నగారి విషయంలో ఆయన సంపూర్ణమైన జీవితం జీవించారని నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఆదరణ కూడికకు మీరందరూ విచ్చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఆదరణ